శ్రీకృష్ణుడు నిర్మించిన నగరం ద్వారక. అద్భుతమైన ఆ మహానగరం ఓ రోజు సముద్రంలో మునిగిపోయింది. వేల సంవత్సరాల నాటి ఆ అద్భుత మహానగరం సముద్రంలో ఎందుకు మునిగిపోయింది? ఆ నగరాన్ని ముంచెత్తే సాహసం ఆ సముద్రుడు ఎలా చేశాడు? అరేబియా సముద్రంలో జరిగిన పరిశోధనలో వెలుగు చూసిన అవశేషాలు కృష్ణుడు నిర్మించిన ద్వారకానేనా లేక మరేదైనా నగరానివా? పరిశోధనలు ఏం చెప్తున్నాయి, పరిశోధకులు ఏమంటున్నారు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. భగవాన్ శ్రీకృష్ణ పరమాత్మ పాలించిన ద్వారకా నగరం వేల ఏళ్ల నాటి ఓ అద్భుత నిర్మాణం. సముద్రంపై ప్రణాళికాబద్ధంగా నిర్మితమైన స్వర్గధామం. అంతేకాకుండా హిందువులు పవిత్రంగా భావించే చార్ధామ్లలో ఒకటి. దేవశిల్పి విశ్వకర్మ రూపొందించిన విశ్వవిఖ్యాత మహానగరం ద్వారక గుజరాత్ రాష్ట్రంలోని పశ్చిమ తీరంలో ఉంది. జరాసంధుని దండయాత్రల నుంచి మధురను, యాదకులాన్ని కాపాడుకునేందుకు కృష్ణ బలరాములు సముద్రంలో ద్వారకా నగరాన్ని నిర్మిస్తారు. అంతేకాకుండా మహాభారతంలో ద్వారకాను ద్వారావతి అని కూడా పిలుస్తారు. నిజానికి సముద్రుడే తన గర్భంలో ఈ నగరానికి భూమిని ఇచ్చాడు. కృష్ణ పరమాత్మ సాగరంలో నగరం నిర్మించుకునేందుకు సముద్రుని భూమిని అడుగుతాడు. గోమతి నది సముద్రంలో సంగమించే పరిసర తీరంలో సముద్రంలో నుంచి భూమి ఉబికి వచ్చి కృష్ణుడు నగరం నిర్మించుకునేందుకు అనుకూలంగా కొన్ని ద్వీపాలు ఏర్పడ్డాయని మనకు పురాణాల ద్వారా తెలుస్తుంది. గోమతి నది తీరంలో ప్రణాళికాబద్ధంగా ద్వారకా నగరాన్ని నిర్మించారు. నిర్వహణ సౌలభ్యం కోసం నగరాన్ని 6 విభాగాలుగా విభజించారు. ప్రపంచ జనాభా ప్రకారం ద్వారకా విశ్వ నగరంగా అభివృద్ధి చెందిందని చెప్పుకోవచ్చు. ఈ ద్వారకా నగరము అందమైన కట్టడాలతోనే కాకుండా ప్రకృతి సోయగాలతోనూ స్వర్గాన్ని తలపించేది. అందుకే ఆ రోజుల్లో ద్వారకాను భూలోక స్వర్గంగా పిలిచేవారు. కురుక్షేత్ర యుద్ధం జరిగిన 36 సంవత్సరాల తరువాత సముద్రంలో కలిసిపోయిందని వ్యాస మహర్షి రాసిన మహాభారతం ద్వారా తెలుస్తుంది. జరాసంధుని బారి నుంచి తన వారిని కాపాడుకునేందుకు కృష్ణుడు భూమండలానికి దూరంగా సముద్రంలో ఒక నగరాన్ని నిర్మించుకొని భీమునితో జరాసంధుని అంతం చేయించాడు. కానీ శత్రు పరంపర మాత్రం శ్రీకృష్ణుని వెంటాడడం ఆగలేదు. శిశుపాలుడు ద్వారకపై దండెత్తాడు. అతన్ని కృష్ణుడు సంహరించాడు. ఆ మరణానికి బదులు చెప్పేందుకు సాల్వుడు కంకణం కట్టుకున్నాడు. సాల్వుడు శిశుపాలుని సోదరుడని కొందరు, మిత్రుడని మరికొందరు చెప్తూ ఉంటారు. సాల్వుడు గ్రహాంతర వాసులతో సంబంధాలు కలిగి వారి సాంకేతిక సహాయంతో విమానాల ద్వారా ఆకాశ మార్గంలో ద్వారకపై యుద్ధం చేశాడని పురాణాలు చెప్తూ ఉన్నాయి. శ్రీకృష్ణుడు సాల్వుని సంహరించాక ద్వారకకు శత్రుపీడ విరగడయ్యిందని సంతోషించే లోపే శాపాలు పాపాల రూపంలో ద్వారకా వినాశనం చుట్టుముట్టింది. అంతేకాకుండా గాంధారి శ్రీకృష్ణునికి శాపం పెడుతుంది. ఆమె శాపం కారణంగానేమో ద్వారక మునిగిపోయిందని కొందరు చెప్తూ ఉంటారు. కురుక్షేత్ర యుద్ధం ముగిశాక ధృతరాష్ట్రుణ్ణి గాంధారిని పరామర్శించేందుకు కృష్ణుడు వెళ్తాడు. అప్పుడు గాంధారి కృష్ణునితో, కృష్ణ, యుద్ధం ఆపగలిగే శక్తి సామర్థ్యాలు ఉండి కూడా నువ్వెందుకు యుద్ధాన్ని ఆపలేదు? నువ్వు యుద్ధాన్ని ఆపి ఉంటే ఈరోజు నా 100 మంది కుమారులు బ్రతికేవారు కదా, నాకు పుత్రశోకం తప్పేది కదా అని అంటుంది. దానికి సమాధానంగా శ్రీకృష్ణుడు, ధృతరాష్ట్రుడు గత జన్మలో 100 హంస పిల్లలను సంహరించాడు. అప్పుడు తల్లి హంస ధృతరాష్ట్రుడికి శాపం ఇచ్చింది. ఏమని అంటే, రానున్న జన్మలో అంధుడిగా పుట్టి దుర్మార్గులైన 100 మంది కుమారులను కంటావు, అంతేకాకుండా నీ కళ్ళ ముందే వారిని కోల్పోతావు అని శపించింది. దాని ఫలితమే ఇది అని కృష్ణ పరమాత్మ చెప్తాడు. అప్పుడు గత జన్మలో ధృతరాష్ట్రుడు తప్పు చేశాడు, శిక్షకు అర్హుడు. కానీ ఏ తప్పు చేయని నేనెందుకు శిక్ష అనుభవించాలి అని గాంధారి కృష్ణుణ్ణి అడుగుతుంది. ఉద్దేశపూర్వకంగానే నువ్వు కురుక్షేత్రాన్ని ఆపకుండా నాకు పుత్రశోకం పెట్టావు. నువ్వు చూస్తుండగానే నీ యాదవ కులం సర్వనాశనం అవుతుందని శపిస్తుంది గాంధారి. గాంధారి దుష్టులకు తల్లి కావచ్చు, కానీ ఆమె మహాసాధ్వీమణి. ఆమె శాపం తప్పకుండా నెరవేరుతుందని శ్రీకృష్ణునికి తెలుసు. ఇది కాక మరొక శాపం ద్వారకాను వెంటాడిందని మనకు భారతం ద్వారా తెలుస్తుంది. అదేంటంటే యాదవ కుల నాశనం. నారదుడు, కణ్వుడు, విశ్వామిత్రుడు ఇంకా కొంతమంది ఋషులు కలిసి ఒకసారి శ్రీకృష్ణుని చూడడానికి ద్వారకకు వస్తారు. ఆ మహర్షులను యాదవులు ఆట పట్టిస్తారు. ఓ మగవాడికి ఆడవేషం వేసి తీసుకువచ్చి ఈవిడకు కూతురు పుడుతుందా కొడుకు పుడతాడా అని హేళనగా అడుగుతారు. మునులన్న గౌరవ మర్యాదలు కూడా లేకుండా అవమానించాలన్న ఉద్దేశంతో ప్రవర్తించినందుకు ఆవేశానికి లోనవుతారు ఆ ఋషులు. వీడికి ముసలం పుడుతుందని కోపంగా చెప్పి కృష్ణుణ్ణి కలవకుండానే తిరిగి వెళ్ళిపోతారు. అంతేకాకుండా కురుక్షేత్రమైన తర్వాత ద్వారక చేరుకున్న శ్రీకృష్ణుడు సంతోషంగా కాలం గడిపాడు.
శ్రీకృష్ణుడు జాంబవతికి పుట్టిన కొడుకే ఈ సాంబుడు. ఓసారి శ్రీకృష్ణుడు దర్శనార్థం ద్వారకకు వచ్చిన సప్త ఋషులను ఆట పట్టిస్తాడు ఈ సాంబుడు. ఆడపిల్ల వేషంలో వెళ్ళి తనకు ఏ బిడ్డ పుడతారో చెప్పమని అడుగుతాడు. అసలు విషయం తెలిసి ఆగ్రహించిన ఆ ఋషులు యాదవ వంశాన్ని నాశనం చేసే ముసలం వీని కడుపున పుడుతుందని శపించి వెనక్కి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఈ శాపం గురించి తెలుసుకున్న శ్రీకృష్ణుడు ఇది తప్పక జరుగుతుంది అనుకుంటాడు. ఆ తర్వాత సాంబుడి కడుపులో నుంచి రోకలి పుడుతుంది. శ్రీకృష్ణుడు ఆజ్ఞ మేరకే ఆ రోకలిని పిండి చేసి సముద్రంలో కలిపివేస్తారు యాదవులు. ఇలా పగలు, పంతాలు, శాపాలు, పాపాలు, కోపాలు అన్నీ ఒకేసారి వచ్చి ద్వారకపై దాడి చేస్తాయి. ఇవి చాలవన్నట్టు సముద్రుడు కూడా ద్వారకాను ముంచివేస్తున్నట్టు ఆకాశవాణి హెచ్చరికలు వినిపించాయి. భగవంతుడైన కర్మకు అతీతుడు కాదని ఈ సంఘటనలు తెలియజేస్తున్నాయి. తన కళ్ళ ముందే యాదవులు ఒకరికొకరు తన్నుకొని చంపుకోవడం చూసి తట్టుకోలేకపోయినాడు శ్రీకృష్ణుడు. అర్జునుడిని ద్వారకకు పిలిపించి యాదవుల బరువు బాధ్యతలు అప్పగించి అడవులకు వెళ్ళిపోయాడు. బలరాముడు యోగ నిద్రలోకి చేరిన ఆ తరువాత తనువు చాలించి స్వర్గం చేరుకున్నాడు. శ్రీకృష్ణుడు అడవిలో ఏకాంతంగా కూర్చొని ఉండగా బోయవాని బాణం వేటుతో జన్మ చాలించాడు. రామాయణ కాలంలో రాముని చేతిలో చనిపోయిన వాలి మహాభారత కాలంలో బోయవాడిగా పుడతాడు. బోయవాడుగా పుట్టిన వాలి తనను చంపేందుకు కృష్ణుడుగా పుట్టిన రాముణ్ణి సంహరించి చెల్లుకు చెల్లు చేశాడని పురాణాల ద్వారా తెలుస్తూ ఉంది. అర్జునుడు బలరామకృష్ణులకు అంత్యక్రియలు జరిపి మరణించగా మిగిలిన యాదవ స్త్రీలను, వృద్ధులను, పిల్లలను తీసుకొని హస్తినాపురానికి వెళ్తాడు. అర్జునుడు చూస్తుండగానే ఆకాశం గర్జిస్తుంది. పిడుగులు, తోకచుక్కలు ద్వారకపై కురిశాయి. సముద్రం ఘోషిస్తూ ఉగ్రరూపం దాల్చి ఉప్పెనగా మారిపోయి ద్వారకను తనలో కలుపుకుంది. సముద్రుడు ఉవ్వెత్తున ఎగసిపడి ద్వారకాను తనలో కలిపేసుకున్నాడని, తానది స్వయంగా చూశానని అర్జునుడు భారతంలో చెప్తాడు. అలా ఒక అపరూప నిర్మాణం, విశ్వవిఖ్యాత నగరం కడలి కడుపులో కలిసిపోయి ఈ భూమిపై నుండి కనుమరుగైపోయింది. 1983 నుంచి ద్వారకపై పరిశోధనలు ప్రారంభమైనాయి. 1983 నుండి 1986 వరకు గుజరాత్ సముద్ర తీరంలో జరిగిన పరిశోధనలో ఆసక్తికర విషయాలు బయటపడ్డాయి. పశ్చిమ తీరంలో ఉన్న గోమతి నది అరేబియా సముద్రంలో కలిసే చోట సముద్ర గర్భంలో ఒక మహానగర అవశేషాలను కనుగొన్నారు.
అంతేకాకుండా సముద్రంలో బయల్పడిన నగరమే ద్వారకా నగరం అని చరిత్రకారులు, పరిశోధకులు భావించారు. దీనికి సంబంధించి గుజరాత్లో ఉన్న జామ్నగర్ సముద్ర తీరంలో అనేక ఆనవాళ్లు లభించాయి. అంతేకాకుండా అరేబియా సముద్రంలో కనుగొన్న ద్వారక, పురాణాల్లో వినిపించిన ద్వారక ఒకేలా ఉన్నాయని అంటూ ఉంటారు. హిందువులు పరమ పవిత్రంగా పూజించే ద్వారక సముద్రంలో బయటపడిందని తెలియగానే యావత్ ప్రపంచంలోని హిందువులు సంతోషంతో పొంగిపోయారు. ద్వారకా నగరిపై పూర్తి స్థాయిలో పరిశోధనలు జరిపి జాతి ఘనకీర్తికి ప్రతీకలు వెలికితీయాలని కోరుకుంటున్నారు. 2001 నుండి 2004 వరకు జరిగిన పరిశోధనల్లో మరెన్నో ఆసక్తికరమైన ద్వారకా నగర అవశేషాలను ఆనవాళ్లు, నమ్మశక్యం కాని ఆధారాలు దొరికాయి. దీనిపై మరింతగా పరిశోధనలు కొనసాగించాల్సి ఉంది. ద్వారకా నగరము క్రీస్తుపూర్వం 1443లో సముద్రంలో మునిగిపోయిందని చరిత్రకారులు చెప్తూ ఉన్నారు. అయితే ప్రముఖ ఆర్కియాలజిస్ట్ డాక్టర్ ఎస్ఎన్ రావు ఆధ్వర్యంలో జరిగిన పరిశోధనల ప్రకారం ఆయన ఏమంటున్నారంటే, ద్వారకా నగరం క్రీస్తు పూర్వం 3150 ఏళ్ల కిందనే ఉందని చెప్పేసి ఆయన చెప్పారు. అంతేకాకుండా ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు విశ్వకర్మ సాయంతో నిర్మించిన ద్వారకగా భావించారు. ఇక్కడున్న ద్వారకాధీశ్ ఆలయాన్ని జగత్ మందిరం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం యొక్క ప్రధాన దైవం శ్రీకృష్ణుడు. జ్యోతిర్లింగాలలో ఒకటైన నాగేశ్వరి లింగం ద్వారకాపురి సమీపంలోనే ఉంది. అంతేకాకుండా ద్వారకలో శంకరాచార్యుడు ద్వారకా పీఠాన్ని స్థాపించారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ద్వారకా నగరం ఒకప్పుడు సముద్రంలో మునిగిపోయింది. కృష్ణుడు నిర్మించిన ద్వారక గురించి ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.